ఈరోజు వచ్చేసి ఇరవై ఏడవ రోజు అయ్యప్ప స్వామి దీక్ష పూజ అండి. ముందు వీడియోలో వచ్చి ఒక దాని గురించి అడిగానండి, ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదన్నమాట. అంటే ఎవ్వరికీ తెలియదా అండి దీని గురించి? నేను ఒక క్వశ్చన్ అనేది ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకే అర్థమవుతాయి అంటారు కదా, ఒక్క ఆడవాళ్ళు ఒక ఒక్కరంటే ఒక్కరు కూడా కామెంట్ చేయలేదండి. నేను అడిగిన దానికి ఒక్కరైనా కామెంట్ చేస్తుంటే నాకైతే చాలా సంతోషం అనిపించేదండి. నేను ఏం అడిగానంటే, ఇలా మాల వేసినప్పుడు ఇప్పుడు మనము ఈ వీడియో అనేది అప్లోడ్ చేశానండి నేను. అంటే మనకి ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ అంటే మెన్సెస్ వచ్చాయండి. మెన్సెస్ వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వాములు అనేది పూజ చేసుకుంటున్నారు. ఇలా పూజ చేసుకునే వీడియో అనేది ఒక్కొక్క వీడియో నాకు పంపించు అని చెప్పేసి, అంటే మామూలుగా ఫోన్లో ఏం మాట్లాడలేదండి, మామూలుగా చెప్పి చెప్పానన్నమాట. అంతకుముందే ఈ మెన్స్ ప్రాబ్లం రాకముందే చెప్పానండి. ఇలా వచ్చినప్పుడు ఒక వీడియో అనేది తీసి పెడుతుండు, ఒక్కో రోజు ఒక్కొక్క వీడియో పెట్టమని చెప్పేసి చెప్పానన్నమాట. ఇలా కూడా పంపించవచ్చా లేదా అని చెప్పేసి అడిగానండి, ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదన్నమాట.
ఈరోజు వచ్చేసి మా స్వాములు అనేది ఇలా చేశారండి. మా పాప అయితే కొంచెం సహాయం అనేది చేసి ఉంటుంది అనుకుంటున్నాను. నేనున్నప్పుడైతే అస్సలు పని అనేది పని తాకనే తాకదండి. ఈరోజు ఈ వీడియో అనేది ఇలా జరిగిందండి. Thank you for watching అండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.